పెద్దలు ఇప్పటికే చెప్పారు. మన గ్రామానికి సంబంధించిన విషయాలు మాత్రమే మాట్లాడతాను. నరేంద్ర మోదీ గారు మన ప్రధానమంత్రి ప్రతి గ్రామము కూడా అభివృద్ధి చెందాలని, ప్రతి పేదవాడు కూడా సంక్షేమం పొందాలనే ఉద్దేశంతో ఎన్నో కార్యక్రమాలు చేశారు. అయ్యా, ఇక్కడ ఒకసారి ఆలోచన చేయండి, ప్రతి నెల కూడా మనకందరికీ రేషన్ వస్తుందా? మనిషికి ఐదు కిలోల చొప్పున బియ్యాన్ని కానీ మిగతా సరుకులు ఇస్తున్నారా లేదా? ఇవన్నీ కూడా ఉచితంగా ఇస్తున్నారు, రూపాయికే ఇస్తున్నారు. వీటన్నింటినీ కూడా నరేంద్ర మోదీ గారు లారీలు వేసి పంపిస్తేనే ఇక్కడికి వస్తా ఉన్నాయి. ప్రతి ఇంటికి కూడా మరుగుదొడ్లు శాంక్షన్ చేశారు. ఈ డబ్బులన్నీ కూడా నరేంద్ర మోదీవి. అంతెందుకు, మనం ఇక్కడ నడుస్తున్నటువంటి రోడ్డు ఏదైతే ఉందో సిమెంట్ రోడ్డు, ఇది కూడా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ ఇచ్చింది. ఈ లైట్ ఉంది, ఇక్కడ ఎల్ఈడి బల్బులు వేస్తా ఉన్నారు, ఇవన్నీ కూడా అక్కడ నుంచి వచ్చిన డబ్బులే. అంతెందుకు, అమ్మలు అక్కలు చెల్లెళ్ళందరూ కూడా కష్టపడకూడదని ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి కూడా గ్యాస్ సిలిండర్లు, గ్యాస్ కనెక్షన్లన్నీ ఉచితంగా ఇచ్చినారా లేదా? ఈ ఉచితంగా ఇచ్చిన గ్యాస్ కనెక్షన్లన్నీ కూడా నరేంద్ర మోదీ గారు ఇచ్చినవే. అంతెందుకు, అమ్మలకు అక్కలకు కష్టం వస్తుందని ఇంటింటికి నీళ్లు రావాలని చెప్పి కుళాయిలు ఏర్పాటు చేయమని చెప్పి నరేంద్ర మోదీ గారు డబ్బులు పంపించారు. అలా ప్రతి గ్రామంలో జరిగే కార్యక్రమానికి అన్నిటికీ కూడా నరేంద్ర మోదీ గారు ఢిల్లీ నుంచి డబ్బులు పంపిస్తే ఇక్కడ ప్రజలకు సరిగా అందుతున్నాయా లేదా అన్నదే ప్రశ్న ఇక్కడ. అయ్యా, ప్రజలకు అందించాల్సిన బాధ్యత ఎవరిది? డబ్బులు వస్తాయి, పథకాలు ఉంటాయి, ఎన్నో ఉంటాయి. ఇవన్నీ కూడా ప్రజలకు చేర్చాల్సిన బాధ్యత ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారిది. పది సంవత్సరాలుగా ఒక ఎమ్మెల్యే ఉన్నారు ఇక్కడ, సాయి ప్రసాద్ రెడ్డి అని ఒక ఎమ్మెల్యే ఉన్నారు. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు ఓట్లేసి గెలిపించినారు. అయ్యా, రా ప్రభుత్వాలు డబ్బులు ఇస్తుంటేవాడు. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ఇంటింటి కొళాయి, ఇంతకు అన్ని గ్రామాల్లో చూస్తా ఉన్నాను, ఇంటింటికి కొళాయి వేయడానికి డబ్బులు పంపిస్తే ఆ డబ్బులు అట్లాగే మురిగిపోయి వెనక్కి పోయినాయంట. ఎందుకు ఇలా చేస్తున్నావు సాయి ప్రసాద్ రెడ్డి గారు? నీకేమొస్తుంది? ప్రజలకు వచ్చినటువంటి డబ్బుల్ని, ప్రజలకు ఖర్చు పెట్టాల్సిన డబ్బుల్ని కేంద్ర ప్రభుత్వాలు పంపిస్తా ఉంటే మీరు ఎందుకు ఖర్చు పెట్టరు? ఎందుకు వెనక్కి పంపిస్తా ఉన్నారు? ప్రజలంటే ఎందుకంత మీ కోపం? ఇది సరైంది కాదు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు, నవరత్నాలు నేను అందరినీ కూడా బ్రహ్మాండంగా చూసుకుంటా ఉన్నాను, నవరత్నాలు ఇస్తా ఉన్నాను. నవరత్నాలు అంటే ఏంటి? మొదటి మొదటి రత్నం చూడండి, ప్రతి పేదవాడికి ఇచ్చేటువంటి ఇల్లు. అదిగా డబ్బులు పంపించి ఇక్కడ ప్రతి ఇల్లు కట్టుకోమని పేదవాళ్లకు డబ్బులు ఇస్తా ఉన్నాడు. ఎన్ని ఇల్లు కట్టావు అని అడుగుతా ఉన్నాను. పేదవాడికి ఇల్లు లేని పేదవాడికి ఇల్లు ఇస్తే నీకు నష్టమేంది సాయి ప్రసాద్ రెడ్డి గారు అని అడుగుతా ఉన్నా.
ఉన్న ఇళ్లని బాగు చేసుకోవడానికి కూడా డబ్బులు ఇస్తుంది నరేంద్ర మోదీ గారు, అవన్నా ఇవ్వాలి కదా. ఇక రెండవది మద్యపాన నిషేధం అన్నారు.